హాయ్ డార్లింగ్స్, నమస్తే, welcome back to Somugadi voice కి స్వాగతం, సుస్వాగతం. హ్యాపీ సండే అయిపోయింది, మండే అయిపోయింది, బుధవారం. రోజులు మారిన పరిస్థితులు మాత్రం అస్సలు మారతలేవు, మారతలేవు. అంతే ఇక. వానలు మారతలేవు, చలి మారతలేదు, అంతే ఇక. సో అయితే ఏం లేదు, ఈ సుత్తి సోది మనకు వద్దే వద్దు. కానీ ఏంటంటే హైదరాబాద్లో ఉన్నటువంటి వాహన మిత్రులారా, మీ అందరికీ ఒక సూచిక, ఒక గమనిక, ఒక అలర్ట్, ఒక ఏదైతే అది అనుకోండి. ఏంటంటే అంబర్పేటలోని ఫ్లైఓవర్ పనులు, బ్రిడ్జ్ కడుతున్నారు కదా, ఆ ఫ్లైఓవర్ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి కాబట్టి ఆ రోడ్డు బ్లాక్ చేయడం జరిగింది. అందుకే దానికి ఆప్షన్గా చే నెంబర్ నుంచి గోల్నాక మీదుగా అంబర్పేట వెళ్ళడం జరుగుతుంది కదా. సో అయితే ఈ రోజు నుంచి చే నెంబర్ నుంచి గోల్నాక వెళ్ళే రూట్ కూడా బంద్ అంట. సో దయచేసి ఆ రూట్లో అసలు వెళ్ళకండి. పోలీసులు చెప్పేటువంటి సూచన ఏంటంటే జిందా తిలిస్మాత్ రోడ్డు నుంచి గోల్నాక వెళ్ళి అక్కడి నుంచి చే నెంబర్ అలా వెళ్ళాలని చెప్పేసి దిశా సూచికను చెప్పడం జరిగిందనమాట. ఓకేనా? సో పోలీసులు చెప్పినటువంటి సమాచారం ఇదనమాట. దయచేసి నన్నైతే నా సొంతంగా ఏం చెప్తలేను, ఓకేనా? ఆ రూట్ నుంచి వెళ్తే కొద్దిగా బెటర్ అనమాట. ట్రాఫిక్ కూడా కాంక్షలు తగ్గించేటువంటి ప్రయత్నంలో వాళ్ళు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఓకేనా? పోదామా? Zig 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 zig. Thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోము గారి వాయిస్తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అంతవరకు సెలవు. నమస్కారం.